ఎగుమతుల్లో లాభం ఆమ్, చేకూర్చేయి ఐటీకి ఒకటి బాగా ఉంటుంది, ఫార్మాకు ఒకటి బాగా ఉంటుంది, ఆమ్, టెక్స్టైల్స్, మనం టెక్స్టైల్స్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తాంగా, ఆమ్, అది ఇవన్నీ ఎక్స్పోర్ట్ సెక్టర్స్ అన్నీ లాభం పొందుతాయి. ఎవరైతే ఎక్స్పోర్ట్ చేస్తారో ఎగుమతులు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఇంపోర్ట్ చేసే వాళ్ళకే కష్టం. మనం ఎలక్ట్రానిక్స్ బాగా ఇంపోర్ట్ చేస్తాం, ఫోన్లు, కంప్యూటర్లు ఇట్లాంటివి, ఆమ్, అవన్నీ ధరలు పెరుగుతాయి. ఆమ్, కొంత కార్ పార్ట్స్, కార్కి సంబంధించిన పార్ట్స్ అవి ఇంపోర్ట్ చేస్తాం, హై హైటెక్ ఎక్విప్మెంట్ ఇంపోర్ట్ చేస్తాం. ఆమ్, అన్నిటికంటే హయ్యెస్ట్ ఇంపాక్ట్ పెట్రోల్. కొన్ని మైన్స్, ఖనిజాలు, మినరల్స్ ఇంపోర్ట్ చేసుకుంటాం, ఆ, వాటి ధరలు కూడా పెరుగుతాయి. సో ఇంపోర్ట్ చేసుకునేవి ఏవైనా will be negatively affected. Export చేసే వాళ్ళందరికీ అంతమందం ఆదాయం పెరుగుద్ది. ధరలు అంటే దిగుమతి చేసుకునే వస్తువుల ధరలు క్లియర్గా పెరిగిపోతాయి, ఇంకా మనకు తెలుస్తూనే ఉంది కదా. ఇప్పుడు మనం గతంలో లేటెస్టే చైనా నుంచి ఒక కంప్యూటర్ ఇంపోర్ట్ చేసుకుంటాం, వెయ్యి డాలర్లు ఉండేది అనుకుందాం. వెయ్యి డాలర్లు అంటే ఎనభై వేలు, ఇప్పుడు తొంభై వేలు అవుద్ది. సో అది పెట్రోల్ డీజిల్ ధరలు పెరుగుతాయి, కానీ ప్రభుత్వం విపరీతమైన పన్నులు వేస్తుంది పెట్రోల్ డీజిల్ మీద. ఆ, మన దగ్గర ఫ్రీ మార్కెట్ లేదు పెట్రోల్ అంటే ప్రపంచ మా- మా- మార్కెట్లో ఉన్న ధరల ఆధారంగా మన పెట్రోల్ నిర్ణయించబడట్లేదు. ప్రభుత్వం విపరీతమైన ఆ, పన్నులు ఆ, వేయటం మూలంగా చూడాలి మరి ప్రభుత్వం పన్నులు ఆ, పెట్రోల్ ధరలు పెంచుతుందా పెంచదా, ఏం చేస్తున్నారు. Petrol will be a very big significant commodity that will be affected. అంటే ఈ ఈ బలహీనపడే రూపాయి మూలంగా అత్యంత ప్రభావం చూపించేది ఆ, పెట్రోల్. ఇంకో టూరిజం మీద కూడా బాగా ఇంపాక్ట్ ఉంటుంది. ఫారిన్ భారతీయులు ఈ మధ్య మా ప్రపంచవ్యాప్తంగా బాగా తిరుగుతున్నారు కదా. ఇప్పుడు మీరు గతంలో లక్ష రూపాయలు పెడితే ఆమ్, ఎనిమిది తొమ్మిది ఎనిమిదో ఎనిమిది వందలు తొమ్మిది వందలు వచ్చాయి అనుకోండి, ఇప్పుడు ఏడు వందలే వస్తాయి, తగ్గుద్ది. What ever, నాకు మ్యా మ్యాథ్ కరెక్ట్ కాదు. ఆ, లక్ష డివైడెడ్ బై తొంభై వేసుకుంటే మీకు తగ్గిపోద్ది వచ్చే డాలర్లు. సో టూరిజం మీద ఎఫెక్ట్ ఒకటి ఉంటుంది. గ్రోసరీస్ మీద అంత అంత బ- సరుకుల మీద ప- ప- అంత ప్రభావం పడకపోవచ్చు. సరుకుల మీద బ- ప్రధానమైన ప- సరుకులు పెరగటానికి తరగటానికి ఒకటి వాతావరణ ప్రాబ్లం ఉంటుంది. నేను ఇందాక చెప్పినట్లు ప్రభుత్వం నిర్లక్ష్యంగా విచ్చలవిడిగా అప్పులు చేసి డబ్బులు ముద్రించడం మూలంగా ఆ, ద్రవ్యోల్బణం వస్తుంది. కానీ ఆమ్, చాలా వరకు భారతదేశంలో మన ఉత్పత్తులు చాలా వరకు దేశీయంగా ఉత్పత్తి చేసుకుంటాం కాబట్టి వాటి మీద ప్రభావం అంత ఉండకపోవచ్చు అని నేను భావిస్తున్నాను. అంటే సున్నా అని చెప్పలేము, కొ- మితంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.